సుప్రీం కోర్టుకు క్షమాపణలు చెప్పిన రామ్‌దేవ్ బాబా. తప్పుదారి పట్టించే అడ్వర్టైజ్మెంట్ కేసులో యోగా గురు రామ్‌దేవ్ బాబా, పతాంజలి ఆయుర్వేదిక్ మేనేజింగ్ డైరెక్టర్ ఆచార్య బాలకృష్ణ మంగళవారం సుప్రీంకోర్టుకు బేషరతుగా క్షమాపణలు తెలిపారు. ఈ మేరకు సర్వోన్నత న్యాయస్థానంలో అఫిడవిట్ దాఖలు చేశారు. ఈ కేసుకు సంబంధించి నేడు వారు కోర్టులో విచారణకు హాజరు కావాల్సి ఉండగా ఒకరోజు ముందే క్షమాపణలు తెలిపారు. పతాంజలి ఉత్పత్తులకు సంబంధించి తప్పుదారి పట్టించే ప్రకటనల విషయాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా పరిగణించిన విషయం తెలిసిందే. ఇలాంటి ప్రకటనలు ఇవ్వొద్దంటూ సర్వోన్నత న్యాయస్థానం పతాంజలి ఆయుర్వేదకు నోటీసులు జారీ చేసింది. నిబంధనలు ఉల్లంఘిస్తే ఒక కోటి జరిమానా విధిస్తామని కూడా హెచ్చరించింది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దాఖలు చేసిన పిటిషన్లో కోర్టు ఈ మేరకు వ్యాఖ్యానించింది. ఆ తర్వాత కూడా ప్రకటనలు కొనసాగించడాన్ని కోర్టు తీవ్రంగా ఆక్షేపించింది. గతంలో ఇచ్చిన తీర్పును అమలు పరచనందుకు వారిపై కోర్టు ధిక్కరణ నేరం కింద చర్యలు ఎందుకు తీసుకోకూడదో చెప్పాలంటూ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. గతంలో చెప్పిన క్షమాపణలు అసంతృప్తిగా ఉన్నాయని, నిజాయితీ లోపించిందని వ్యాఖ్యానించిన కోర్టు చివరి అవకాశం ఇస్తున్నట్లు ఏప్రిల్ రెండు నాటికి తీర్పులో పేర్కొంది. ఈ క్రమంలో రామ్‌దేవ్ బాబా, ఆచార్య బాలకృష్ణ క్షమాపణలు చెబుతూ అఫిడవిట్ దాఖలు చేశారు. జరిగిన పొరపాటుకు తాను విచారం వ్యక్తం చేస్తున్నానని, భవిష్యత్తులో దీన్ని పునరావృతం కానీయనని మాటిస్తున్నానని, కోర్టు ఆదేశాల ఉల్లంఘన జరిగినందుకు బేషరతుగా క్షమాపణలు చెబుతున్నానంటూ రామ్‌దేవ్ బాబా అఫిడవిట్ దాఖలు చేశారు.